పార్లమెంటు లోపలికి వెళ్తున్న ఎంపీలను అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఒడిశా బీజేపీ ఎంపీ ప్రతాప్ సారంగికి గాయాలయ్యాయి. దీంతో ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. ఆయన్ను రాహుల్ గాంధీ నెట్టారని అధికార పక్ష సభ్యులు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఉదయం సభ ప్రారంభం కాగానే అంబేద్కర్ను అవమానించారంటూ లోక్సభలో ఆందోళన చేపట్టాయి విపక్షాలు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజీనామాకి పట్టుబడుతూ ఇండి కూటమి ఎంపీలు ఆందోళనకు దిగారు. విపక్షాలు ఆందోళనలో లోక్సభ రేపటికి వాయిదా పడింది. అనంతరం బయటకు వచ్చిన ఎంపీలు ఆందోళన చేపట్టాయి. అంబేద్కర్ను అవమానించారంటూ ప్లకార్డులు ప్రదర్శించారు ఇండి కూటమి నేతలు. దీంతో పార్లమెంట్ ఆవరణలో గందరగోళం ఏర్పడింది. పార్లమెంటు ఆవరణలో అధికార విపక్ష సభ్యులు పోటాపోటీగా నిరసనలు తెలిపారు. ఇరు పక్షాల నిరసనలతో పార్లమెంటు ప్రాంగణం హోరెత్తింది. అంబేద్కర్ను అవమానించారంటూ పరస్పర విమర్శలు చేసుకున్నారు. పార్లమెంటు లోపలికి వెళ్తున్న ఎంపీలను అడ్డుకున్నారు. ఎంపీలను అడ్డుకుంటున్న సమయంలో ఒడిశా ఎంపీకి గాయాలయ్యాయి. గాయపడిన ఒడిశా బీజేపీ ఎంపీ ప్రతాప్ సారంగిని ఆసుపత్రికి తరలించారు. ప్రతాప్ సారంగిని కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ నెట్టారని అధికార పక్ష సభ్యులు ఆరోపిస్తున్నారు.
संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम, जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम। माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो। बंद करो, संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम, जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो।
పార్లమెంటు ప్రాంగణంలో గందరగోళ వాతావరణం నెలకొంది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన చేపట్టారు. అటు అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించిందని ఆరోపిస్తూ అధికార పక్షం కూడా నిరసన చేపట్టింది. ఇందులో భాగంగా పార్లమెంటు లోనికి వస్తున్న అధికార పక్షం ఎంపీలను విపక్ష నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఒడిశాకు చెందిన ఓ ఎంపీ గాయపడ్డారు.
संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम।
అధికార పక్షం ఎంపీలను ప్రతిపక్షాలు అడ్డుకునే సమయంలో బీజేపీ ఎంపీ కేంద్ర మాజీ మంత్రి ప్రతాప్ చంద్ర సారంగికి కింద పడ్డారు. దీంతో ఆయనకు తలకు స్వల్ప గాయాలవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాను మెట్ల వద్ద నిల్చొని ఉండగా రాహుల్ గాంధీ ఓ ఎంపీని నెట్టేశారని చెప్పారు. ఆయన వచ్చి తనపై పడటంతో తాను కింద పడ్డారని ఆరోపించారు. ఈ ఘటనపై కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. జరిగిందంతా కెమెరాల్లో కనబడి ఉండొచ్చని, తాను పార్లమెంట్ లోపలికి వెళ్తుండగా బీజేపీ ఎంపీలు తనను అడ్డుకునే ప్రయత్నం చేశారని అన్నారు. తోసేసి బెదిరించారని ఆరోపించారు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖార్గేను కూడా నెట్టేశారని రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లోపలికి వెళ్లే హక్కు తమకు ఉందని అన్నారు. కానీ వారు అడ్డుకుంటున్నారని చెప్పారు. రాజ్యాంగంపై బీజేపీ దాడి చేస్తుందని ఆరోపించారు. అంబేద్కర్ను అవమానించారని రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో.
ఇక ఇదిలా ఉండగా ఈ ఘటన నేపథ్యంలో రాహుల్ గాంధీపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని బీజేపీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ పరిణామాల వేళ పార్లమెంట్ ఉభయ సభలు మధ్యాహ్నానికి వాయిదా పడ్డాయి.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो। बंद करो। संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम, जय भीम, जय जय भीम।
పార్లమెంట్ ప్రాంగణంలో గందరగోళ వాతావరణం నెలకొంది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన చేపట్టాయి. అటు అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించిందని ఆరోపిస్తూ అధికార పక్షం కూడా నిరసన చేపట్టింది. ఇందులో భాగంగా పార్లమెంట్ లోనికి వస్తున్న అధికార పక్షం ఎంపీలను విపక్ష నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఒడిశాకు చెందిన ఓ ఎంపీ గాయపడ్డారు.
माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो। संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम।
అధికార పక్షం ఎంపీలను ప్రతిపక్షాలు అడ్డుకునే సమయంలో బీజేపీ ఎంపీ కేంద్ర మాజీ మంత్రి ప్రతాప్ చంద్ర సారంగి కింద పడ్డారు. దీంతో ఆయన తలకు స్వల్ప గాయాలవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాను మెట్ల వద్ద నిల్చొని ఉండగా రాహుల్ గాంధీ ఓ ఎంపీని నెట్టేశారని చెప్పారు. ఆయన వచ్చి తనపై పడటంతో తాను కింద పడ్డానని ఆరోపించారు.
जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम, जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम। माफी मांगो, माफी मांगो।
ఈ ఘటనపై కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. జరిగిందంతా కెమెరాల్లో కనబడి ఉండొచ్చని, తాను పార్లమెంట్ లోపలికి వెళ్తుండగా బీజేపీ ఎంపీలు తనను అడ్డుకునే ప్రయత్నం చేశారని అన్నారు. తోసేసి బెదిరించారని ఆరోపించారు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖార్గేను కూడా నెట్టేశారని రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లోపలికి వెళ్లే హక్కు తమకు ఉందని అన్నారు. కానీ వారు అడ్డుకుంటున్నారని చెప్పారు. రాజ్యాంగంపై బీజేపీ దాడి చేస్తుందని ఆరోపించారు. అంబేద్కర్ను అవమానించారని రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
नहीं नहीं नहीं, देखिए, मैं पता नहीं आपके, शांत हो जाए, आपके कैमरा में होगा। ये पार्लियामेंट की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है बस। कैमरा में होगा। ये पार्लियामेंट की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है। कोई धक्का मुक्की हुई है क्या सर? आज किया है, ठीक है, क्या कर रहे हो बाबू? मोबाइल ऊपर कोई मतलब धक्का मुक्की है, कुछ होता नहीं है, मगर ये एंट्रेंस है पार्लियामेंट हाउस और हमारा अधिकार है अंदर जाने का, और बीजेपी के जो मेंबर्स हैं वो हमें अंदर जाने से रोक रहे थे।
राहुल जी, सेंट्रल इशू है जो आप लोग मांग कर रहे हैं अमित शाह के रेजिग्नेशन को लेकर और माफी को लेकर, उस पर क्या कहेंगे?
सेंट्रल इशू है कि ये कॉन्स्टिट्यूशन पर आक्रमण कर रहे हैं।
ఇక ఇదిలా ఉండగా ఈ ఘటన నేపథ్యంలో రాహుల్ గాంధీపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని బీజేపీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ పరిణామాల వేళ పార్లమెంట్ ఉభయ సభలు మధ్యాహ్నానికి వాయిదా పడ్డాయి. పార్లమెంటు ప్రాంగణంలో గందరగోళ వాతావరణం నెలకొంది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన చేపట్టాయి. అటు అంబేద్కర్ను కాంగ్రెస్ అవమానించిందని ఆరోపిస్తూ అధికార పక్షం కూడా నిరసన చేపట్టింది. ఇందులో భాగంగా పార్లమెంటు లోనికి వస్తున్న అధికార పక్షం ఎంపీలను విపక్ష నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఒడిశాకు చెందిన ఓ ఎంపీ గాయపడ్డారు.
అధికార పక్షం ఎంపీలను ప్రతిపక్షాలు అడ్డుకునే సమయంలో బీజేపీ ఎంపీ కేంద్ర మాజీ మంత్రి ప్రతాప్ చంద్ర సారంగి కింద పడ్డారు. దీంతో ఆయన తలకు స్వల్ప గాయాలవడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ తాను మెట్ల వద్ద నిల్చుని ఉండగా రాహుల్ గాంధీ ఓ ఎంపీని నెట్టేశారని చెప్పారు. ఆయన వచ్చి తనపై పడటంతో తాను కింద పడ్డారని ఆరోపించారు. ఈ ఘటనపై కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. జరిగిందంతా కెమెరాలో కనబడి ఉండొచ్చని, తాను పార్లమెంట్ లోపలికి వెళ్తుండగా బీజేపీ ఎంపీలు తనను అడ్డుకునే ప్రయత్నం చేశారని అన్నారు. తోసేసి బెదిరించారని ఆరోపించారు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖార్గేను కూడా నెట్టేశారని రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లోపలికి వెళ్లే హక్కు తమకు ఉందని అన్నారు. కానీ వారు అడ్డుకుంటున్నారని చెప్పారు. రాజ్యాంగంపై బీజేపీ దాడి చేస్తుందని ఆరోపించారు. అంబేద్కర్ను అవమానించారని రాహుల్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదిలా ఉండగా ఈ ఘటన నేపథ్యంలో రాహుల్ గాంధీపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని బీజేపీ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ పరిణామాల వేళ పార్లమెంట్ ఉభయ సభలు మధ్యాహ్నానికి వాయిదా పడ్డాయి.
जय जय भीम, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो। बंद करो, संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम, जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम। माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो, माफी मांगो। बंद करो, संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम।
అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడిన అమిత్ షా క్షమాపణలు చెప్పాలని విపక్షాలు ఆందోళనతో పార్లమెంట్ ఉభయ సభలు మధ్యాహ్నం 2 గంటల వరకు వాయిదా పడ్డాయి. అటు అంబేద్కర్ చిత్రపటాలు పట్టుకొని నీలిరంగు దుస్తులు, కండువాలలో ఇండియా కూటమి ఎంపీలు పార్లమెంటు వెలుపల ఆందోళన చేస్తున్నారు. మరోవైపు అంబేద్కర్ను అవమానించిందే కాంగ్రెసే అని బీజేపీ ఎంపీలు నినాదాలు చేశారు.
జై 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 భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో, మాఫీ మాంగో. बंद करो, संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम, जय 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 भीम, जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम।
ఢిల్లీలో ఎన్డీఏ, ఇండియా పక్షాలు పోటాపోటీగా నిరసనకు దిగాయి. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న అమిత్ షా రాజీనామా చేయాలని విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. కాంగ్రెసే అంబేద్కర్ను అవమానించిందంటూ బీజేపీ ఎంపీలు ధర్నాకు దిగారు. మరోవైపు పార్లమెంట్ ఆవరణలో రాహుల్ గాంధీ ఓ ఎంపీని తోయగా ఆయన తన మీద పడటంతో గాయపడినట్లు బీజేపీ ఎంపీ ప్రతాప్ చంద్ర ఆరోపించడం వివాదం రేపింది. ఆయన్ను ఆసుపత్రికి తరలించారు.
माफी मांगो, माफी मांगो। संविधान का अपमान बंद करो, बंद करो, बंद करो। जय भीम, जय जय भीम, जय भीम, जय जय भीम, जय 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 भीम।